ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సి క్యాంప్ రైతు బజారు లలిత కళ సమితిలో జరిగిన సమావేశం సందర్భంగా 18,700 విరాళాలు ఇచ్చినట్లు ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ తెలిపారు. విశాఖపట్నంలో జరిగే అఖిల భారత మహాసభలో విజయవంతం కోసం సంఘీభావంగా రైతు సంఘం నిధి సేకరణ చేయాలని పిలుపులో భాగంగా కర్నూలు నగరంలో సి క్యాంప్ లలిత కళ సమితి ఆవరణంలో నిధి సేకరణ చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కార్మిక కర్షక ఐక్యత కోసం పాటుపడుతున్న ఏపీ రైతు సంఘం తన వంతు కర్తవ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా నిధి సేకరణ చేస్తున్నట్లు, అందులో భాగంగా కర్నూలు నగరంలో రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిధి సేకరణ చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా నాయకులు గొందిపర్ల మాజీ సర్పంచ్ జి ఆంజనేయులు, జిల్లా సహాయ కార్యదర్శి ఏ కృష్ణ, CITU జిల్లా కార్యదర్శి ఎండి అంజిబాబు, షరీఫ్, మద్దిలేటి గోపి, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర, సురేష్, లవకుశ, రఫీ, పందిపాడు శీను తదితరులు పాల్గొన్నారు.
భారత మహాసభల నిధి సేకరణ కోసం అక్కడ ఏయ్, ఏం పర్లేదులే. ఓకే. అమ్మా, ఆ రకంగా విరాళాలు
ఉన్నారు. అందరికీ నమస్కారం. CITU అఖిల భారత మహాసభలు విశాఖపట్నం నగరంలో జరుగుతూ ఉన్నాయి. CITU ఇప్పటికీ మీకు
మహాసభల నిధి కొరకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈరోజు కర్నూలు రైతు బజార్లో ఎవరైతే రైతు బజార్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే రైతులు ఉన్నారో, చిన్న చిన్న వ్యాపారులు ఉన్నారో వాళ్ళందరి నుంచి కూడా విరాళాలు సేకరిస్తున్నాం. ఆ రకంగా అనేక మంది ఉదారంగా విరాళాలు ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా మనవి చేస్తున్నాం, చాలా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం. CITU మహాసభల్లో ప్రజలు ఎదుర్కొనే సమస్యలు, ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు, సాగునీటి సమస్యలు, రైతుల యొక్క పంటల మద్దతు ధరలు, కార్మికుల యొక్క హక్కులకు సంబంధించిన లేబర్ కోడ్లు, వీటిపైన చర్చ ఉంటుంది. రాబోయే కాలంలో కార్మికులు, కర్షకులు కలిసి ఈ ప్రభుత్వం యొక్క రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటానికి సమరశంఖం పూరించే ఉద్దేశంతోనే CITU అఖిల భారత మహాసభలు జరుగుతున్నాయి. ఆ మహాసభల విజయవంతం కోసం అనేక మంది అనేక రూపాల్లో విరాళాలు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
CITU అఖిల భారత మహాసభల విజయవంతం కోసం ఈరోజు సి క్యాంప్ రైతు బజార్లో మా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా రైతు సంఘం కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు విరాళాలు సేకరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా కార్మిక కర్షక ఐక్యతను కొనసాగిస్తాం. ఆ రకంగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఈరోజు ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేయడం కోసం ఈరోజు ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కోరుకుంటున్నది. దానికి వెనక్కి నెట్టేదానికోసం కూడా ఈరోజు కార్మిక వర్గం సమాయత్తమవుతుంది. అంటే 31వ తారీఖు నుంచి 4వ తారీఖు జరిగేటువంటి ఈ మహాసభల్లో సుదీర్ఘమైనటువంటి ఖాతాలు తిరిగినటువంటి కార్మిక నాయకులందరూ కూడా చర్చలు చేస్తున్నారు. ఆ రాబోయేటువంటి వాళ్ళు చేసేటువంటి నిర్ణయాల్లో మా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం దేశవ్యాప్తంగా ఆ రకంగా భుజం భుజం కలిపి పోరాడుతుంది. అందుకోసం ఈ రోజు కూడా ఆ కార్మిక కర్షక ఐక్యతను కొనసాగించడానికోసం విధిగా ఈరోజు నిధులు సేకరించడం అనేటువంటిది జరుగుతుంది. అందులో సి క్యాంప్ రైతు బజార్లో అనేక మంది ఈరోజు మా శ్రేయోభిలాషులు కానీ లేకుంటే రైతులు కానీ అదేవిధంగా అనేక రకాలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉదారంగా మాకు విరాళాలు ఇచ్చారు. వారందరికీ కూడా రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.